అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్. విజయవాడలో వీరమల్లు షూటింగ్. హరిహర వీరమల్లు మూవీ చివరి దశ చిత్రీకరణకు రంగం సిద్ధమైంది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఆయనకు వీలుగా విజయవాడ పరిసరాల్లో బ్లూ మ్యాట్ ను రెడీ చేసినట్లు తెలుస్తుంది. వచ్చే వారం నుంచే షూటింగ్ మొదలవుతుందని సమాచారం. పవర్ స్టార్ పాత్రకు సంబంధించి ఇరవై రోజుల షూట్ పూర్తి కాగానే విడుదల తేదీపై ఓ స్పష్టత వస్తుందని టాక్. క్రిష్ తప్పుకోవడంతో జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. నేడు గుజరాత్ కు సీఎం చంద్రబాబు, పీఎంతో భేటీకి ఛాన్స్. ఏపీ సీఎం చంద్రబాబు నేడు గుజరాత్ రాజధాని గాంధీనగర్లో పర్యటించనున్నారు. నాలుగవ గ్లోబల్ రెన్యువల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్లో పాల్గొంటారు. పునరుత్పాదక ఇంధన రంగంలో ఉన్న అవకాశాలపై మాట్లాడడంతో పాటు ఓ నివేదికను విడుదల చేయనున్నారు. ఈ సదస్సును ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా పీఎంతో చంద్రబాబు సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో వర్షాలు, వరదల నష్టాన్ని ఆయనకు వివరిస్తారని సమాచారం. కాంగ్రెస్ హామీలపై మోదీ హాట్ కామెంట్స్. హామీల పేరుతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని ప్రధాని మోదీ విమర్శలకు దిగారు. కర్ణాటక, తెలంగాణలో రైతులకు మద్దతు ధర ఇవ్వడం లేదని దుయ్యబట్టారు. దమ్ముంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సవాల్ విసిరారు. కాంగ్రెస్ కు ఓటు వేసినందుకు కర్ణాటక, టీజీ ప్రజలు బాధపడుతున్నారని పేర్కొన్నారు. ధనిక రాష్ట్రాలను కాంగ్రెస్ మోసం చేసిందని మండిపడ్డారు. రెండు లక్షల పైన రుణమాఫీ సీఎం కీలక ప్రకటన. రెండు లక్షల రుణం పైన ఉన్నవారు వడ్డీ చెల్లిస్తే మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పంద్రాగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ హామీ చేసినట్లు పేర్కొన్నారు. రుణమాఫీ విషయంలో తాడు చెట్టులా పెరిగిన ఓ వ్యక్తి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారని విమర్శించారు. హరీష్ రాజీనామా చేస్తే సిద్దిపేటకు పట్టిన పీడ పోతుందని తాము సవాళ్లు స్వీకరించామన్నారు. ఇప్పుడు ఆయన ఎక్కడ దాక్కున్నారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ శ్రేణులతో త్వరలో కేసీఆర్ కీలక భేటీ. టీజీ మాజీ సీఎం కేసీఆర్ వారం పది రోజుల్లో బీఆర్ఎస్ శ్రేణులతో కీలక సమావేశం నిర్వహించనున్నట్లు సమాచారం. రైతు భరోసా, అసంపూర్ణ రుణమాఫీ, పంట పరిహారం, అన్నదాతల ఆత్మహత్యలు, పార్టీ నేతలపై దాడులు తదితర అంశాలపై చర్చిస్తారని తెలుస్తోంది. ఉద్యమ కార్యాచరణపై దిశానిర్దేశం చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఈ భేటీకి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, అనుబంధ విభాగాల ప్రెసిడెంట్లు హాజరవుతారని సమాచారం. చంద్రబాబు గారు ఇకనైనా కళ్ళు తెరవండి జగన్. ఏపీ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే ఆలోచనను ప్రభుత్వం చేస్తోందని మాజీ సీఎం జగన్ మండిపడ్డారు. పులివెందుల కాలేజీకి ఎన్ఎంసీ యాభై సీట్లిస్తే వద్దని రాక వద్దని లేఖ రాయడం ఏంటి? పక్క రాష్ట్రాలు మెడికల్ సీట్ల కోసం ప్రదక్షిణాలు చేస్తుంటే ఏపీకి వచ్చిన సీట్లను తిప్పి పంపడం ఏంటి? కరోనా సమయంలో ప్రజల్ని కాపాడింది ప్రజారోగ్య రంగమే. ఇకనైనా కళ్ళు తెరవండి చంద్రబాబు గారు. పేదలకు ఉచిత వైద్య విద్య వైద్యం అందించండి అని ఫైర్ అయ్యారు. రేవంత్ నీ గుండెల్లో నిద్రపోతా హరీష్. టీజీ రుణమాఫీ అమలు చేసే వరకు రేవంత్ రెడ్డిని వదిలిపెట్టనని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. తాను ఎక్కడా దాక్కోలేదని, అనుక్షణం రుణమాఫీని గుర్తు చేస్తూ మిగతాది చేసే వరకు గుండెల్లో నిద్రపోతానని చెప్పారు. వడ్లకు బోనస్ ఇస్తానని బోగస్ గా మార్చిన సన్నాసి ఎవరని ప్రశ్నించారు. సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లిలోని పూర్తిగా రుణమాఫీ జరగలేదని, దీనిపై చర్చకు సిద్ధమా అని రేవంత్ కు సవాల్ విసిరారు.
జగన్ పై ద్వేషంతో చంద్రబాబు ఇలా చేయడం అన్యాయం రోజా. ఏపీ జగన్ పై ఉన్న ఈర్ష్య ద్వేషంతో సీఎం చంద్రబాబు విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయాలనుకోవడం అన్యాయమని మాజీ మంత్రి రోజా ట్వీట్ చేశారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. పులివెందుల కాలేజీకి కేటాయించిన సీట్లను రద్దు చేయాలని ఎన్ఎంసీకి లేఖ రాయడం దుర్మార్గం. వైసీపీ పాలనలో నిర్మించిన కాలేజీలన్నింటినీ ప్రభుత్వమే నిర్వహించాలి అని డిమాండ్ చేశారు. చేస్తా కేజ్రీవాల్. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు రోజుల్లో తాను సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించారు. నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు ఆ పదవిలో ఉండనని ఏఏపీ కార్యకర్తలతో భేటీలో వెల్లడించారు. మహారాష్ట్రతో పాటే నవంబర్లో ఢిల్లీలో ఎన్నికలు నిర్వహించాలని తాను అగ్ని పరీక్షకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ప్రతి వీరికి ఇంటికి వెళ్లి తాను నిర్దోషినైతే ఓట్లేయాలని ప్రజలను అడుగుతున్నానన్నారు. ధోనికి మహా సిగ్గు ఆకాష్ చోప్రా. ఎంఎస్ ధోని టీమిండియాలోకి రాకముందు చాలా సిగ్గుపడిపోతుండేవారని మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా పేర్కొన్నారు. ఓసారి ఇద్దరం నెల రోజులు ఒకే హోటల్ గదిలో ఉన్నాం. తను మాంసాహారిని, శాకాహారిని. ఏం కావాలని అడిగితే మీ ఇష్టం అనేవాడు. ఎప్పుడు పడుకుంటావు అని అడిగితే మీకు ఇష్టమైనప్పుడు లైట్స్ ఆఫ్ చేసుకోండి అనేవాడు. స్వేచ్ఛగా ఉంటాడు, కానీ నిర్లక్ష్యం, అహం ఉండదు. జీవితం ఎలా ఉన్నా ఆస్వాదించే మనిషి అని కొనియాడారు. మూవీ షూటింగ్ లో రజనీ స్టెప్పులు చూశారా? లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న చిత్రం కూలీ. ఇవాళ మూవీ సెట్ లో ఓనం సందర్భంగా వెట్టియాన్లోని మనస్లయాయో సాంగ్ కు స్టెప్పులు వేశారు. దర్శకుడు లోకేష్ ను ఆహ్వానించగా ఆయన నిరాకరించారు. దీనికి సంబంధించిన వీడియోను చిత్ర యూనిట్ షేర్ చేసింది. ఇటీవల వచ్చిన ఈ సాంగ్ సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ముఖ్యంగా రజనీ, మంజు వారియర్ లుక్స్ ఆకట్టుకున్నాయి. చివరి సినిమాకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రెమ్యూనరేషన్. తమిళ హీరో విజయ్ తన చివరి సినిమా dalapathi అరవై తొమ్మిదికి భారీ రెమ్యూనరేషన్ తీసుకోనున్నట్లు సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఈ మూవీ కోసం ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటున్నారని సమాచారం. దీంతో ఇప్పటి వరకు భారతదేశంలో ఓ మూవీకి అత్యధిక మొత్తం తీసుకోనున్న నటుడిగా నిలవనున్నారు. హెచ్ వినోద్ దర్శకత్వంలో తెరకెక్కే ఈ సినిమాను వచ్చే ఏడాది అక్టోబర్లో విడుదల చేస్తారని తెలుస్తోంది. కాగా రెమ్యూనరేషన్ పై క్లారిటీ రావాల్సి ఉంది.